జై శ్రీరామ్ స్వామి. స్వామి, రెండవ శ్లోకంలో ఆత్మ సాక్షాత్కార రూపమగు పురుష ప్రయత్నము వాంఛిత వస్తువు త్యజించుట ద్వారా చిత్తము బేతాళము శీఘ్రముగా జయింపబడుచున్నది. దీంట్లో వాంఛిత వస్తువును త్యజించాలి అని చెప్తున్నారు స్వామి. అంటే ఎట్లాంటి ఆ వస్తువులను త్యజించాలి, దానివల్ల అది ఎట్లా ఆత్మ సాక్షాత్కార రూపానికి సహాయపడుతుంది సార్ చెప్తారా స్వామి?
నిన్న నిన్న రీసెంట్గా వచ్చిన తత్వాన్ని విన్నావు కదా, లోకం నిజం అయి ఉండినచో
విన్నాను స్వామి.
తత్వజ్ఞానం నందగూరుచు లేదా తత్వజ్ఞానంపై కోరిక ఉండొచ్చు, విరాగం ఉండాలి అన్యముపై అని చెప్పి ఒక మాట వచ్చింది, విన్నుంటావు కదా అది కూడా. ఇక్కడ అన్య అన్యము అంటే ఏంటి? నువ్వు దేన్ని కోరుకుంటున్నావో అది కాకుండా ఇంకేదైనా అన్యమే, దాని మీద విరాగం ఉండాలి. సహజంగా ఏది మనకి కావాలని అనిపిస్తుందో దాన్ని ఇష్టం అనే పేరుతోటి చెప్తాం. అలా ఇష్టం కలిగించే వాటన్నిటినీ కూడాను ప్రక్కకు పెట్టేసి ధ్యేయ వస్తువు లేకపోతే జ్ఞేయ వస్తువు మీదనే మన ప్రయత్నం అంతా దానికోసం మాత్రమే చేస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు ఈ రెండో శ్లోకానికి అర్థం అనుభవించినట్లు అవుతుంది. అంటే ఏమిటి అంటే ఇక్కడ అర్థం, ఈ పని తప్ప ఇంకో పని నాకు అవసరం లేదు అని చెప్పి నిర్ణయం నీకు ఎప్పుడు కలిగిందో, లేదు దానికంటే క్రింద మెట్టు, ఈ జీవితం అనేది ఏమి జరిగినా సరే ఇదిగో ఈ సత్సంగం కోసం మాత్రమే, ఈ తత్వ విచారణ కోసం మాత్రమే, తత్వ విద్యార్జన కోసం మాత్రమే వినియోగిస్తానని చెప్పి నిర్ణయం చేసి దానికి అవసరమైన వాటన్నిటినీ కూడా సమకూర్చుకుంటూ ఉండే ఇతరమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి తప్ప వేరే వాటిని నేను ముట్టనని చెప్పి చెప్పుకోవడం రెండో పద్ధతి. పూర్తిగా వదిలేయటం ఒకటి. రెండు ఏమిటి అంటే దీనికి వ్యతిరేక్తం కాని వాటిల్లో మాత్రమే ఉంటూ క్రమంగా ఈ పనిలో ఉండడం. ఈ రెండు స్థితులు అనమాట. ఇది వైరాగ్యం యొక్క చిహ్నం. వైరాగ్యం అంటే ఏమిటంటే నీవు నీ అభిలషిత వస్తువు అంటే నీకు కోరుకుంటున్న వస్తువు తప్ప ఇంకేమీ నీకు స్ఫురించకూడదు. దీన్ని వైరాగ్యం అంటారు. అది తప్పితే ఇంకేమి ఇష్టం ఉండకూడదు. ఉదాహరణకి ఇప్పుడు సినిమాకు పోవాలని అనిపిస్తుంది చిన్నపిల్లలకి, కుర్రాళ్ళకి ఎవరు చిన్నపిల్లలు ఏముంది, ఎవరైనా సినిమా పోవాలని అనుకుంటారు. అది ఎంత బలంగా ఉంటుందంటే దానికోసం అబద్ధాలు చెప్తారు, దానికోసం కడుపు నొప్పి వస్తుంది, దానికోసం పెద్దవాళ్ళు కొంతమంది చచ్చిపోతారు ఇళ్లల్లో, మనం చూస్తున్నాం కదా.
అది వాడికి తీవ్రమైన ఇష్టానికి గుర్తు, దానికోసం ఏమైనా చేస్తాడు. అలా ఆత్మ గురించి ఎవరికైతే ఇలా అవుతారో వాళ్ళు ఆత్మని పొందగలుగుతారు, అంటే తనను తాను పొందగలుగుతారు.
హ్మ్.
ఈ విషయమే ఆత్మ గురించి దీనులైన వారు ధన్యులు అని చెప్పి జీసస్ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే తనను తాను ఉద్ధరించుకోవటం కోసం భగవంతుడి ముందు, ఈ లోకం ముందు మీకుతోటి నాకేం పని అంటే మీరే గొప్ప, మీరే కరెక్ట్ అని చెప్పి తన మానాన్ని తను ప్రక్కకు పోయేవాడు, దేవుడు తప్ప నాకు అన్యమైంది ఏమీ అవసరం లేదనేవాడు, నేను మీ అందరికంటే గొప్ప పని చేస్తున్నాను, ముక్తి అనే కార్యక్రమంలో ఉన్నానని చెప్పి అహంకరించని వాడు, ఇతడు దీనుడు.
హ్మ్.
ఎందుకు ఇలా ఉన్నాడు ఇతడు అంటే ఇతడు అన్యాన్ని గుర్తించడంలా ఆత్మను మాత్రమే గుర్తిస్తున్నాడు, దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అభిలషిత వస్తువు, వాంఛిత వస్తువును త్యజించడం అనే ఈ అనువాదం యొక్క ఉద్దేశం. అర్థమైందా?
స్వామి అర్థమైంది.
అంటే నీకు చాలా ఇష్టాలు ఉంటాయి కదా సహజంగా, స్వభావవశంగా లేకపోతే ఇప్పుడు ఆ దృశ్యవశంగా నీకు చాలా ఉంటాయి కోరికలు.
హ్మ్. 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 హ్మ్.
అవి దీనిని అధిగమిస్తూ ఉన్నాయా ఈ కోరికని? ఈ కోరికని చుట్టూ అవి ఉన్నాయా?
హ్మ్.
అది చూసుకోవాలి. ఇది మొదటి స్టెప్.
హ్మ్. హ్మ్.
క్రమంగా వాటన్నిటిని వదిలేసి అచ్చం దీని మీదే ఉండటం అనేది ఫైనల్ స్టెప్.
హ్మ్.
ఆ స్థితి ఎవరైతే పొందగలుగుతారో వాళ్ళకి ఎంతసేపు చటుక్కుని పని అయిపోతుంది. ఎప్పుడైతే నువ్వు ఇతరమైన కోరికలు కోరట్లేదు, ఇప్పుడు నీకు వచ్చే మనసులో వచ్చిన ఆలోచనలు ఏంటి? నీకు ఇద్దరు కూతుళ్ళ, అంతేనా?
హ్మ్. అవును స్వామి.
వాళ్ళ చదువు సంధ్యల గురించి ఆలోచన ఉంటుంది మెయిన్గా, వాళ్ళ ఆరోగ్యాల గురించి, నీ ఆరోగ్యము మీ ఆయన ఆరోగ్యము వీటి గురించి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
భవిష్యత్తులో మేము బ్రతకాలంటే కొంత కూడా వేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇటువంటి ఆలోచనలే ఉంటాయి.
హ్మ్.
ఏ ఇంట్లో అయినా ఉండేవి, నీవేం ప్రత్యేకం కాదు.
హ్మ్.
కానీ ఇవన్నీ నీ మనోరూపాలు, ఇవే నిన్ను ఈ దృశ్యంలో బంధించి వేస్తావు.
హ్మ్.
ఇవి ఉన్నాయా వాస్తవమా అంటే మీ అమ్మమ్మ గారి పేరు తెలుసు, వాళ్ళ అమ్మమ్మ గారి పేరు నీకు తెలియదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలియదు కదా.
తెలియదు స్వామి.
నీలాగానే బ్రతికారు వాళ్ళు కూడా, నీలాగానే తపన పడ్డారు, నీలాగానే పిల్లల్ని కన్నారు, అంటే నీలాగానే కొద్ది గొప్ప పుణ్యం పురుషార్థం అంటూ పనులు చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది సరిపోదు. ఇప్పుడు నీ నీవు ఈ శరీరం వసుంధర అనే ఈ శరీరం అనుకుంటే కూడా, ఈ జీవితం అనుకుంటే కూడా ఇది కూడా అలానే నడుస్తుంది కదా,
హ్మ్. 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 అవును.
అంతకంటే ఏమున్నది ఇందులో? కానీ పని కాదు దానివల్ల. నీకు భగవంతుడు చిన్న పిల్లవాడు లాంటి వాడు, పరమాత్మ చిన్న బాలుడు లాంటి వాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ కూతురు, నీ చిన్న కూతురు విషయాలు గుర్తుంటాయి, నీ ఒళ్ళో కూర్చొని ఉంటే నువ్వు ఎవరితో మాట్లాడుతుంటే నీ గడ్డం పట్టుకొని లాక్కుంటుంది నీ వైపు చిన్నతనంలో.
అవును స్వామి. హ్మ్.
అదే మనస్తత్వం ఉంటుంది దేవుడికి.
హ్మ్.
నువ్వు ఇంకోవైపు చూస్తే ఊరుకోడు,
హ్మ్.
నేను రానంటాడు ఆయన. ఇది గుర్తుపెట్టుకో, అర్థమైంది?
హ్మ్. హ్మ్. స్వామి.
సో వాంఛిత వస్తువు అన్నది అసలు వాస్త వాంఛిత వస్తువు పరమాత్మ అయినప్పుడు దాన్ని ఎలా వదిలిపెడతాం? వదిలిపెట్టలేం కదా.
హ్మ్.
లేదు ఆత్మజ్ఞానం అయినప్పుడు దాన్ని వదిలిపెట్టలేము. ఇక్కడ వాంఛిత వస్తువు అన్నది కాదు, ఇష్టాన్ని వదిలిపెట్టాలని చెప్పి చెబుతున్నారు. ఇష్టం అంటే ఏంటంటే ఈ లోక సంబంధమైన వస్తువుల యందు, ఆయా అనుభవాల యందు, అనుభూతుల యందు ఇష్టాలను అనేవి ప్రక్కన పెట్టేసి
హ్మ్.
ప్రతి క్షణాన్ని దీనికోసం వెచ్చించాలి. క్షణాన్ని, డబ్బు కాదు నేను చెప్పేది, ఎందుకంటే నీకు డబ్బుతో పని లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ మనసుని జయించడానికి డబ్బు ఏం చేస్తుంది?
హ్మ్.
ఎవరి దగ్గర కొనుక్కుంటావు మనశ్శాంతిని?
హ్మ్.
నువ్వే సాధించుకోవాలి.
హ్మ్.
అతను ఒక వెచ్చించడం అంటే నీ టైంని దాంట్లో పెట్టాలి. పెట్టి అదే పనిలో ఉంటూ ఉంటే ఇంకా వేరే ఆలోచనలు ఇప్పుడు నీ కంటికి కనపడుతూ ఉన్నారు కాబట్టి నీ పిల్లల గురించి ప్రతిరోజు వాళ్ళు లేచారా లేవలేదా, మొన్న ఈ మధ్య అది విన్నాం కదా మేమందరం, లేచారా లేచారా లేవలేదా, ఆ పనులన్నీ అయినాయా లేదా, రేపు ఇలా ఉంటే వీళ్ళ వీళ్ళ గతి ఏమవుతుంది, ఇలా ఉంటుంది నీ ఆందోళన మనసులో.
ఆ! స్వామి. <chuckles> హ్మ్. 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 హ్మ్.
ఆ దృశ్యం అలా ఉన్నంతసేపు నీకు ఈ సంసారం అనేది వదలదు. కానీ ఆ ఆ అమ్మాయిలే రేపు ఉద్యోగ రీత్యానో ఎక్కడో దూరంగా ఉండాల్సి వస్తుంది, చదువు రీత్యా ఉద్యోగ రీత్యా.
హ్మ్.
రేపు పెళ్ళిళ్ళైన తర్వాత కూడా దూరంగా వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దూరంగా వెళ్ళిన తర్వాత వాళ్ళ గురించి ఆలోచన కొంచెం ఉంటే ఉండొచ్చు, కానీ మరీ ఇంత ఆందోళన ఉండదు. ఎందుకంటే ఎదురుగా ఉన్న వాటి గురించి ఎక్కువ ఆందోళన ఉంటుంది.
ఆ!
పైగా మన మీద ఆధారపడి ఉన్నారనుకునే వాళ్ళు వాటి మీద ఆందోళన ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడాను అజ్ఞానం వల్ల కలుగుతాయి, వాస్తవం తెలియనందువల్ల కలుగుతాయి.
హ్మ్.
వాస్తవం తెలిసేదాకా అన్ని ప్రక్కన పెట్టాలి. వాస్తవం తెలిసిన తర్వాత ఏవీ లేవు నువ్వు తప్ప. ఇది
ఆ!
ఇది ఇదే ఈ సర్గా దాన్నే చెబుతుంది. చిత్త చికిత్సనే ఇట్లా చేసుకోవాలి. దీన్నే పురుష ప్రయత్నం అంటాం. అంటే ప్రయత్నం చేయటం అన్నమాట.
హ్మ్.
పురుషుడు అంటే జీవుడు. ఇక్కడ పురుష శబ్దానికి అర్థం జీవుడు, లేకపోతే దేహి. ఈ దేహి దేహము, దీన్ని దీ ఈ నిర్ణయంతో వీడు కుదేలైపోతూ ఉన్నాడు. దేహం నేను అనుకోవటంతో దేహానుభవాన్ని
హ్మ్.
ఎక్కువగా భావించటం వల్ల, దాని మీదనే ఆధారపడి తన అస్తిత్వం ఈ దేహం వల్లనే ఉంటుందనే భ్రాంతిలో ఉండడం వల్ల
హ్మ్.
దేహాలు వచ్చిపోతూ ఉంటాయి, జనన మరణాలు అనుభవానికి వస్తూ ఉంటాయి. కానీ అనుభవాలు వచ్చిపోతూ ఉంటాయి, కానీ అనుభవించేవాడు మాత్రం శాశ్వతం.
అతడు శాశ్వతుడైనప్పుడు ఇంకా దిగులు పడాల్సిన అవసరం ఉంది. ఈ శరీరం పోతే క్రొత్త శరీరం వస్తుంది. అయ్యో ఇది నాకు చాలా ఇష్టం అంటే ఇంతకుముందు కూడా అలానే జరిగింది, ఇక ముందు కూడా అలా జరుగుతుంది, దాన్ని ఎవరు మార్చలేరు.
హ్మ్.
ఎందువల్ల అలా ఎందుకు జరుగుతుంది? నేను నిలబెట్టాలనుకుంటున్నాను. పోనీ నువ్వన్నట్టుగానే చేద్దాం, నిలబెడదాం. ఎలా నిలబెడతావు? ఇప్పుడు నీ మనసులో వచ్చిన ఆలోచన ఏదైతే ఉందో, నీ మనసు ఇప్పుడు ఏ ఆలోచన రూపంలో అయితే ఉన్నదో ఆ ఆలోచనను ముందు నిలబెట్టు, దాన్ని తీసివేయమాక. ఇక అర్థమవుతుంది?
హ్మ్.
అప్పుడు ఆ దేహం నిలబడుతుంది. క్లియరా ఇప్పుడు?
క్లియర్ స్వామి. జై శ్రీరామ్ స్వామి.
నీ భజనమే నీ స్మరణమే వేదాంత వనవాస నారాయణ.
నీ భజనమే నీ స్మరణమే వేదాంత వనవాస నారాయణ. కనిపించు కరిగించు నీ ఉండగా కనిపించవేలని జనులందురే.
కనిపించు కరిగించు నీ ఉండగా కనిపించవేలని జనులందురే.
కనిపించిన నా కథ పెంచిన,
కనిపించిన నా కథ పెంచిన
నీ రూపు నీ దయనే తెలిసేనులే తెలిసేనులే.
నీ భజనమే నీ స్మరణమే వేదాంత వనవాస నారాయణ.